హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా గోధుమ పిండితోటి ఇన్స్టెంట్గా ఓన్లీ 5 నిమిషాల్లోనే తయారు చేసుకునే breakfast recipe అండి. డిన్నర్లోకైనా స్నాక్స్కైనా ఎలాగైనా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి పావు కప్పు దాకా సుజీ రవ్వ వేసుకోండి. అదేనండి ఉప్మా కోసం వాడతాం కదా ఆ రవ్వ. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగుని వేసుకోండి. ఇక్కడ పెరుగు బదులు మజ్జిగైనా వేసుకోవచ్చండి. పుల్లటిది వేసుకుంటే ఈ దోశలు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా నీళ్ళని యాడ్ చేసుకుని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందు మీదకి ప్లేట్ని పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక 10 నిమిషాలు అయిన తర్వాత పిండి చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు, ఒక మీడియం సైజు ఉన్న టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి అవి కూడా వేసుకోండి. ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక రొమ్మ కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వేసిన వెజిటేబుల్ అన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది అంత లూజు అవ్వకుండా అంత టైట్ అవ్వకుండా కొద్దిగా కొద్దిగా గట్టిగా ఉండేటట్టుగానే చూసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఇటువంటి లోతు కడాయిలు పెట్టుకోండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గరిటెతోటి పిండిని తీసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి చక్కగా బన్ని దోశల్లాగా చక్కగా మృదువుగా వస్తాయండి. ఇలా మీడియం సైజులో దోశను వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి దోశ లోన దాకా చక్కగా ఉడికి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేయడమేనండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే దోశల కింద వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి దోశలు మనకి రెడీ అయినట్టే. ఓన్లీ 5 నిమిషాల్లోనే చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. వీటిని చట్నీకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ చట్నీ కాంబినేషన్ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.